భారాస ప్రభుత్వ ప్రణాళికలేమితోనే రాష్ట్రంలో నీటిపారుదల రంగాన్ని సర్వనాశనం చేసిందని మంత్రులు మండిపడ్డారు. వేల కోట్లు ఖర్చు చేసినా కొత్త ఆయకట్టుకు సాగునీరు ఇచ్చిందేమీ లేదని విమర్శించారు. రీడిజైన్ల పేరుతో ప్రజాధనం దుర్వినియోగం చేసిన భారాస ప్రభుత్వ తప్పులను సరిదిద్దుతూనే రాష్ట్రంలోని ప్రతి ఎకరాను సస్యశ్యామలం చేయడమే లక్ష్యంగా కార్యాచరణ ఉంటుందని వెల్లడించారు. ఉమ్మడి ఖమ్మం జిల్లా సాగును సస్యశ్యామలం చేసేందుకు చేపట్టిన సీతారామ ప్రాజెక్టును పూర్తి చేసి రైతులకు సాగునీటి కష్టాలు తీరుస్తామని స్పష్టం చేశారు.
ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాతో పాటు మహబూబాబాద్ జిల్లాలోని మొత్తం 7.20 లక్షల ఎకరాల ఆయకట్టుకు సాగునీరు అందించడమే లక్ష్యంగా చేపట్టిన సీతారామ ప్రాజెక్టు పనుల్లో మళ్లీ వేగం పుంజుకోనుంది. ఖమ్మం జిల్లాలో 4 లక్షలు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో 2 లక్షలు, మహబూబాబాద్ జిల్లాలో 1.20 లక్షల ఎకరాల ఆయకట్టుకు గోదావరి జలాలు మళ్లించి సాగును సస్యశ్యామలం చేయడమే లక్ష్యంగా ఆ ప్రాజెక్టుకు రూపకల్పన చేశారు. ప్రాజెక్టులో మొత్తం 4 చోట్ల పంప్ హౌస్లు నిర్మించగా 16 ప్యాకేజీలుగా విభజించి పనులు చేపట్టారు. భద్రాద్రి జిల్లాలో 1 నుంచి 8 ప్యాకేజీలు ఉన్నాయి. ఆ ప్యాకేజీలో 114 కిలోమీటర్లు ప్రధాన కాల్వ పొడవు ఉండగా దాదాపు పూర్తిగా వచ్చింది. సత్తుపల్లి ట్రంకును 9 నుంచి 12 ప్యాకేజీలుగా విభజించారు. కాల్వ పొడవు 116 కిలోమీటర్లుగా ఉంది. యాతాకుల కుంట టన్నెల్, గండుగులపల్లి వద్ద 4వ పంప్ హౌస్ పనులు సాగుతున్నాయి. 13 నుంచి 16వ ప్యాకేజీ వరకు పాలేరు ట్రంకుగా పనులు చేపట్టారు. 79 కిలోమీటర్ల పొడవు కాల్వల నిర్మాణం చేపట్టాల్సి ఉంది. ఇక్కడి నుంచే ఎత్తిపోతల పథకాల ద్వారా మహబూబాబాద్ జిల్లాకు సాగునీరు అందించాల్సి ఉంది. దాదాపు 7 ఏళ్లుగా అనేక అవాంతరాలు, అడ్డంకులతో నెమ్మదించిన సీతారామ ప్రాజెక్టుపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. ఇందులో భాగంగా ఉప ముఖ్యమంత్రి మల్లుభట్టి విక్రమార్క, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి సీతారామ ప్రాజెక్టును సందర్శించారు. మొత్తం 6 గంటల పాటు 63 కిలోమీటర్ల మేర ప్రాజెక్టు కాల్వలపై తిరుగుతూ పనుల్ని స్వయంగా పర్యవేక్షించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలం అమ్మగారిపల్లి వద్ద సీతారామ హెడ్ రెగ్యులేటరీ పనులు, అక్కడే వ్యూ పాయింట్ వద్ద ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ను మంత్రులు తిలకించారు. అక్కడి నుంచి Sitarama lift irrigation project pump house 1 వద్దకు చేరుకుని పంప్ హౌస్ పనుల్ని పరిశీలించిన తర్వాత విద్యుత్ సరఫరా ప్రారంభించారు. ఆ తర్వాత పంప్ హౌస్ 3 వద్ద ప్రాజెక్టు పురోగతిపై అధికారులతో సమీక్షించారు. పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా ఇప్పటి వరకు జరిగిన ప్రాజెక్టు పనులు, కొనసాగుతున్న కెనాల్స్ పనులు, భూసేకరణ, ప్రాజెక్టు పూర్తి కావడానికి కావలసిన నిధులు, ఎదురవుతున్న సమస్యల్ని పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా అధికారులు వివరించారు. కేవలం 2654 కోట్లతో పూర్తయ్యే రాజీవ్, ఇందిరాసాగర్ ప్రాజెక్టులను సీతారామ ప్రాజెక్టు పేరుతో రీడిజైన్ చేసి 20,000 కోట్లకు పెంచిన ఘనత గత భారాస సర్కార్దేనని మంత్రులు విమర్శించారు.
ఈ కెనాల్ ఏదైతే ఉందో అప్పుడు పారుతా ఉందో అది ఆనాడు రాజీవ్ సాగర్ గా ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం మొదలుపెట్టినప్పుడు ఇచ్చిన అలైన్మెంట్ లో భాగంగా ఈ కెనాల్ ఎన్ఎస్పి కెనాల్లో కలుపుతూ వైరా చెరువు వరకు, అట్లాగే సత్తుపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి కల్లూరు, పెనుబల్లి, వేంసూరు పరిసర ప్రాంతాలకు కూడా నీళ్లు అందించేటట్టుగా వెళ్లే కెనాల్ కాబట్టి రాజీవ్ కెనాల్గానే పరిగణలో తీసుకొని వెంటనే పూర్తి చేసి నీళ్లు అందించే కార్యక్రమాన్ని చేపడుతున్నామని, దీనికి సంబంధించి టార్గెట్ ఆగస్టు 15th వరకు పూర్తి చేసి నీళ్లు అందించే కార్యక్రమాన్ని మేము క్యాలెండర్ ఫిక్స్ చేశాం.
ఇరిగేషన్ సెక్టర్ కి కేసీఆర్ నాయకత్వంలోని గత ప్రభుత్వం చాలా నష్టం చేసింది. ఆర్థికంగా, నీటి వనరుల విషయంలో ఈ రాష్ట్రం కోలుకోలేనంత నష్టం జరిగింది గతంలో. సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కి సుమారు 9,000 కోట్లు ఖర్చు పెడితే ఈ రోజు వరకు కూడా ఒక్క ఎకరం కొత్త ఆయకట్టు ఇవ్వలే. ఈ విధంగా రాష్ట్రంలో వాళ్ళు మొదలుపెట్టిన ఏ ప్రాజెక్టులు కూడా అది సరిగ్గా పూర్తి అయిన దాఖలాలు లేవు.
నష్టమైనా కష్టమైనా సీతారామ ప్రాజెక్టు పూర్తి చేసి రైతులకు గోదావరి జలాలు అందిస్తామన్న మంత్రులు గత ప్రభుత్వం చేసిన తప్పిదాలు సరిదిద్దుతామని స్పష్టం చేశారు. కొత్తగూడెం, ఇల్లందు, పినపాక నియోజకవర్గాల రైతుల ఆయకట్టు పెంచేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు.
నా కోరిక గోదావరి జలాలు ఖమ్మంలో 10 లక్షల ఎకరాలకి రావాలని, 7 లక్షల ఎకరాలు సుమారు కొత్త ఆయకట్టు, 3 లక్షల దగ్గర దగ్గరగా 2.5 లక్షల ఎకరాలు సాగర్ ఆయకట్టుకి, అది స్టెబిలైజేషన్ మాత్రమే. కాబట్టి భద్రాచలం ఏరియాకి ప్రగళ్లపల్లి అని ఒక లిఫ్ట్ ఇరిగేషన్ ఉంది, అదొక్కటి పెడితే దుమ్మగూడెంలో ఒక 30,000 ఎకరాలకి నీళ్లు వచ్చే అవకాశం ఉంది. తాలిపేరు పైన కొద్ది అమౌంట్ తోటి ఇమ్మీడియట్ గా పనులు జరిగే వాటిని ప్రయారిటీ పెట్టుకొని మీరు ఇటు పూర్తి చేయాలని చెప్పి నాకు.
ఆనాటి ప్రభుత్వం ఆలోచన లేకుండా హెడ్ వర్క్స్ కానీ స్టార్టింగ్ లో ఉన్న రీచ్లు కంప్లీట్ కాకుండానే చివరి రీచ్ల్లో కూడా అక్కడొక గొయ్యి, అక్కడొక గొయ్యి, అక్కడొక గొయ్యి తవ్వుతూ ఒక ఆలోచన, ఒక ప్రణాళిక చేపట్టకుండా దానికి నిధులు సరిగా ఇవ్వకుండా అది గంగలో పోసిన పన్నీర్లా ఆనాటి ప్రభుత్వం చేసింది.
గోదావరి జలాలతో పంటలు సాగు చేద్దామని కొండంత ఆశతో ఉన్న అన్నదాతకు ఇప్పటి వరకు ఎదురుచూపులే మిగలగా సీతారామ ప్రాజెక్టు పనుల్లో ప్రభుత్వం వేగం పెంచడంతో కర్షకుల్లో ఆశలు చిగురిస్తున్నాయి.